Stomach cancer అంటే పొట్ట క్యాన్సర్. యూజువల్గా స్టమక్ క్యాన్సర్ లక్షణాలు మనకి బయటికి తెలియవండి. కానీ మనం ముఖ్యంగా మూడు లక్షణాలు గుర్తుంచుకొని ఈ లక్షణాలు ఎవరికైనా ఉంటే మనం ఎర్లీగా డయాగ్నోస్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఏంటంటే వెయిట్, బరువు తగ్గిపోవటం. ఉన్న వెయిట్లో కల్లా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఆరు నెలల్లో ఒక ఉన్న ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువ వెయిట్ తగ్గితే, అంటే ఏ డైట్లో మార్పులు చేయకపోయినా లేకపోతే ఫాస్టింగ్ చేయకుండానే ఎక్సర్సైజ్ చేయకుండానే ఉన్న వెయిట్లో కల్లా ఐదు పర్సెంట్ కన్నా ఎక్కువ తగ్గితే మనం అన్ఇంటెన్షనల్ వెయిట్ అంటారు. అంటే బరువు తగ్గిపోవడం ఈ గనక జరిగితే మనం ఒక లక్షణంగా గుర్తుంచుకోవాలి. రెండో లక్షణం ఏంటంటే కాన్స్టాంట్ అబ్డామినల్ పెయిన్, అంటే పర్సిస్టెంట్గా అబ్డామినల్ పెయిన్ తరచుగా వస్తూ పోతూ మళ్ళీ తరచుగా వస్తూ ఉంటే, ఇవి ఇలా మూడు నెలల కన్నా ఎక్కువ జరిగింది అంటే మనం ఇది రెండో లక్షణంగా పరిగణించుకోవాలి. మూడో లక్షణం ఏంటంటే వాంతుల్లో బ్లడ్ పడ్డా కానీ లేదా మోషన్ అనేది బ్లాక్గా అయినా కానీ, యూజువల్గా ఎల్లో కలర్ ఉంటుంది కానీ ఇలా బ్లాక్గా అవుతుందంటే మనం క్యాన్సర్ ట్యూమర్ యొక్క బ్లీడింగ్ ఆరిజిన్ అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ మూడు లక్షణాలు మనం అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ కానీ, రెండోది పర్సిస్టెంట్ అబ్డామినల్ పెయిన్, మూడోది ఏంటంటే వా బ్లడీ వామిటింగ్స్ are మెలినా. ఈ మూడు లక్షణాలు ఆధారం చేసుకొని ఎవరికైనా ఉంటే మనం ఎర్లీగా డయాగ్నోస్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే prevention is better than cure అంటాం. సో that మనం ఎర్లీగా డయాగ్నోస్ చేయించుకోవడం చాలా important. Thank you for watching. Please subscribe, like and share and comment.